నమస్తే అండి. మకర రాశి వారికి జనవరి ఆరో తేదీ సోమవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మకర రాశి వారు ఈరోజు సంతోషం మరియు ఉత్సాహంగా ముందుకు సాగుతారు. అనుకున్న పనులు పూర్తి చేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. మీ చేతులతో రుణాలు ఎవరికీ ఇవ్వవద్దు. అనుకూలంగా లేని సమయమని చెప్పవచ్చు. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. మీకు రావాల్సిన రుణాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని జపించండి. ఇంట్లో మరియు వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఆకుపచ్చ మరియు నీలిరంగు శుభసూచకం. బాధ్యతగా ఉండడం వల్ల అనుకున్న పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి ఎక్కువగా కృషి చేస్తారు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. వివాదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో సమయానుకూలంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈరోజు అనుకున్న లాభాలు సాధిస్తారు. ప్రతి విషయంలో తెలివి నైపుణ్యంతో ముందుకు సాగండి. నూతన వ్యాపారస్తులు బాధ్యతగా ఉండవలసిన సమయం ఇది. పెట్టుబడులు పెట్టేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులకు శ్రద్ధ వహించాలి. శత్రు సంఖ్య పెరిగే సమయమనే చెప్పవచ్చు. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఇది అనుకూలమైన సమయం. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఈరోజు కుటుంబ సభ్యుల కొరకు ఖర్చులు చేస్తారు. వివాహేతర సంబంధాల వలన సమస్యలు ఎదుర్కొంటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇది. స్నేహితులతో స్నేహపూర్వకంగా ఉంటారు. ఈ రాశివారు నరదిష్టికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. వీరు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని మరియు కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.